2010లో మేము కోర్టుకు వేస్తే 2010 నుంచి 2010 లాస్ట్కి వచ్చేలేకే మా నాన్న రిమాండ్ 40 డేస్ రిమాండ్లో పెట్టడం జరిగింది. ఆ యొక్క రిమాండ్ పెట్టే ముందు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎవరు భార్య, ఎవరు పిల్లలు అని చెప్తే మాకు స్పెషల్గా కోర్టు నుంచి కొంతమంది వచ్చి లోకల్లో విచారించుకొని, వాళ్ళ యొక్క ఆఫీసులో విచారించుకొని, కాసయ్య ఇది కరెక్ట్ కాదు, నువ్వు చాలా రాంగ్ హైవేలో వెళ్తున్నావు, నువ్వు చెప్పిన మాట వింటే బాగుపడుతుందంటే, అయ్యో నేనైతే తప్పు చేశాను సార్, వీళ్ళు కోర్టుకు పోకముందు నేను అడ్జస్ట్ చేసుకోవాల్సింది, వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, సరే వాళ్ళకి ఏదైతే కావాలో నేను అది ఇవ్వడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, నాకు వచ్చే జీతంలో 40% జీతము, 50% రిటైర్మెంట్ డబ్బులు, నా తదుపరి పెన్షన్ నా భార్యకే రావాలని ఆయన 40 రోజులు రిమాండ్కి పోయి వచ్చి బుద్ధి తెచ్చుకున్న తర్వాత ఆయనే కోర్టులో ఒప్పుకుంటే ఆ యొక్క ఏదైతే జడ్జి గారు ఉన్నారో ఆ యొక్క జడ్జి మాకు మా అమ్మకి న్యాయం చేసి లోక్ అదాలత్లో అవార్డు కాపీ మా చేతికి ఇచ్చి వెంటనే వాళ్ళ ఆఫీసర్లకి వెంటనే ఈ లక్ష్మమ్మకి ఖచ్చితంగా న్యాయం చేయండి, ఇలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి, ఇకపై ఇలా జరగకూడదంటే ఇలాంటి వాళ్ళకి శిక్ష పడాలని 40 రోజులు రిమాండ్లో పెట్టిన తర్వాత ఆయన ఒప్పుకున్న తర్వాత మాకు జీతాలు ఇవ్వడం జరిగింది. 50% రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వాల్సి ఉంటే లేదు నేను ఇంత ఇవ్వలేను, నేను ఇంత ఇస్తానని మాకు చెప్పుకొని మా దగ్గరకు వచ్చి నాన్న నాకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, నేను ఇంతే ఇవ్వగలుగుతానంటే మేము కూడా ఒప్పుకున్నాము. ఒప్పుకున్న తర్వాత మూడో కండిషన్ ఏంటి అని మేము వెళ్తే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్తే వాళ్ళు యొక్క మాకు మాయ మాటలు చెప్పి వాళ్ళు ఏదైతే 95,000 రూపాయలు లంచం తీసుకొని మాకు జీతాలు ఇచ్చిర్రు, రిటైర్మెంట్ డబ్బులు ఇచ్చిర్రు, వాళ్ళకు తెలియకుండా ఎందుకు ఉంటుంది అని నేను ఈరోజు గవర్నమెంట్ని, ప్రజలని, నా యొక్క పోస్ట్ చూస్తున్న సోషల్ మీడియా ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను అడుగుతున్నా, నాలాంటి పరిస్థితి ఎవరికన్నా రాకూడదు అంటే ఖచ్చితంగా ఇది రీచ్ అయ్యేటట్టు, గవర్నమెంట్కి రీచ్ అయ్యేటట్టని మీరు రీచ్ అయ్యేటట్టు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నాలాంటి తల్లులు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎంతో మంది అయితే ఉన్నారు. ఇలాంటి సమస్యలు ఆఫీసుల చుట్టూ తిరిగి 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 వాళ్ళు కాళ్ళు గుట్టలై నిరుపేదలై వాళ్ళ దగ్గర ఆర్థికంగా ఇబ్బందులు పడి వాళ్ళు ఎంతో ఆఫీసుల చుట్టూ తిరిగి లంచాలకు పాల్పడి ఇదేదైతే వాళ్ళకొచ్చే జీతాలు సరిపోక వాళ్ళకొచ్చే లంచాలు ప్యాకెట్ మనీ లంచాల కోసం పాల్పడి మాకు 95,000 రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని మాకు అన్యాయం చేసారు. మేము కేవలం 60,000 మమ్మల్ని అడిగితే మేము 20,000 ఇస్తాం, 30,000 ఇస్తాం అంటే నా వల్ల మేము చేయము, ఇది మీ నాన్న సర్వీస్ అంతా అయిపోయింది, నీకు వచ్చే డబ్బులేనే కదా మేము ఇవ్వమనేది రికార్డులో ఎస్ఆర్లో మీ అమ్మ పేర్లు ఉండాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత ఇస్తే అని చెప్పి ఆ యొక్క అటెండర్ చేత మాకు చెప్పడం జరిగింది. లంచం ఇవ్వడం మాకు ఇష్టము లేక, అమ్మా మేము ఎందుకు ఇవ్వాలి లంచము, మా నాన్న 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు సర్వీస్ చేసి ఇప్పుడు మేము మీకు లంచాలు ఇవ్వాలంటే మా వల్ల కాదు, మా పరిస్థితి బాగలేదని చెప్పడం జరిగింది.
అయితే మీకు ఇంకా టైం ఉందని చెప్పడం జరిగింది. ఒక కోర్టుకు వెళ్ళిన స్టేనే వాళ్ళు ఈ విధంగా చేశారు అంటే ఇంకా ఎంతకైనా పాల్పడతారు కదా. ఇలాంటి దుర్మార్గులని గవర్నమెంట్ శిక్షిస్తుందా శిక్షించదా అని మనోవ్యాధితో, మానసిక వ్యాధితో నేనైతే అల్లాడిపోతున్నా. ప్రతిరోజు నిద్ర లేకుండా ఒకటే ఆలోచనలు, ఒకటే అసలు మానసిక స్థితుల గతుల వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు చేయాల్సింది ఏమీ లేదు, ఇది నలుగురికి షేర్ చేయండి. గవర్నమెంట్కు చేరేదాకా, రీచ్ అయ్యేదాకా ఖచ్చితంగా దీన్ని వైరల్ చేస్తారని నేనైతే కోరుకుంటూ, చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రెండ్స్ ఖచ్చితంగా రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్లు చేయండి. కుదిరితే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రేపు ఈ రోజు నాకు జరిగినది రేపు ఇంకొక మహిళకు జరగకూడదు, ఇంకొక తల్లికి, ఇంకొక అమ్మకి, ఇంకొక మదర్కి జరగకూడదంటే మీరందరూ నాకు సపోర్ట్గా నిలబడతారని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.